అనకాపల్లి జిల్లా కూటమిలో కుమ్ములాట, జనసేనపై ఆధిపత్యం కోసం టీడీపీ. గ్రామాల్లోనే కాదు, రాష్ట్రం మొత్తం ఒకటే దారి. జనసేన పార్టీని అణగతొక్కే ప్రయత్నం, జనసేన పార్టీతో పొత్తు పెట్టుకొని గెలిచి వారి మీద పెత్తనం. తాజాగా ఎస్ రాయవరం మండలం జేవీపాలెం గ్రామంలో ఇంటింటికి మంచినీటి కుళాయి వేసి ఒక్క జనసేన గ్రామ అధ్యక్షుడికి కుళాయి వేయకుండా చేశాడు టీడీపీ నాయకుడు వజ్రపు శంకర్. పలుమార్లు ఎంపీడీఓకి ఫిర్యాదు చేసినా అధికారులు పట్టించుకోవడం లేదు. అందుకు జన సైనికుడు పాయకరావుపేట నియోజకవర్గ ఇన్ఛార్జ్ గెడ్డం బుజ్జి ఆ ఎంపీడీఓకి చెప్పిన వెంటనే స్పందించి కుళాయి వేయడానికి సిద్ధమయ్యారు. నా అనుమతి లేకుండా వీడి ఇంటికి కుళాయి ఎలా వేస్తారు, ఒప్పుకోనంటూ సర్పంచ్ భర్త వజ్రపు శంకర్ జన సైనికుణ్ణి కిందకు తోసి కొట్టడానికి ప్రయత్నం చేస్తుంటే తన కొడుక్కి ఎక్కడ దెబ్బలు తగులుతాయో అని జన సైనికుడు తల్లి అడ్డుపడితే మహిళ అని చూడకుండా నేల మీద తోసేసి దుర్భాషలు ఆడారని బాధితుడు పోలీసులకు ఫిర్యాదు చేసి హోంమంత్రి దృష్టిలో తీసుకెళ్లారు. హోంమంత్రి స్పందించి జన సైనికుడికి కుళాయి వెయ్యాలని ఎంపీడీఓకి, స్థానిక ఎస్ఐకు ఆర్డర్లు ఇచ్చింది. మా గ్రామ సర్పంచ్ భర్త అయిన వజ్రపు శంకర్తో కలిసి పంచాయతీ కార్యదర్శి కూడా మాకు కుళాయి రాకుండా ప్రయత్నం చేశారని బాధితులు వాపోయారు. ఇదే చాలా విషయాల్లో వజ్రపు శంకర్ జన సైనికులను చాలా చిన్న చూపు చూస్తున్నాడని బాధితులు మీడియాకు వెల్లబుచ్చుకున్నారు.
పత్రికా విలేకరులందరికీ నా నమస్కారాలు. రాయవరం మండలంలో జంగులూరు గ్రామంలో మా జనసేన గ్రామ అధ్యక్షులు సతీష్ ఇంటికి కుళాయి నిమిత్తం ఇక్కడికి రావడం జరిగింది. గత 3 నెలల నుంచి కూడా అతన్ని ఇక్కడ గ్రామ సూపర్ సర్పంచ్ చాలా ఇబ్బందులు పెట్టాడు. పక్కింటికి, ఈయన ఇంటి నుంచి పక్కింటికి కుళాయి వెళ్తున్నా సరే ఈ ఇంటికి కట్ చేసి నా దగ్గర రాలేదన్న ఒక కారణంతో ఈ కుళాయి కనెక్షన్ 3 నెలల నుంచి అయిపోయారు. ఇది మా హోమ్ మినిస్టర్ గారి దృష్టి, అనిత గారి దృష్టికి తీసుకెళ్ళాం. ఆవిడ బాగా స్పందించి అధికారులకి చెప్పారు. అయినా సరే ఇక్కడ అధికారులు కూడా అడ్డేసి ఇక్కడ కుళాయి ఇవ్వకుండా చాలా దౌర్జన్యం చేశాడు. నిన్న కాక మొన్న కుళాయిని తీసుకొచ్చి ఇక్కడ ఈ ఇంటికి తీసిన కుళాయి కప్పెట్టించేసి మళ్ళీ దౌర్జన్యంగా వాళ్ళ అమ్మగారిని హ్యాండిల్ చేసుకుని తోసేసి కిందన పడిపోయారు కూడా. అలాగే సతీష్ని కూడా ఈడ్చేశారు. ఇవన్నీ వీడియో దృశ్యాలు కూడా తీసి స్టేషన్ కేసు పెట్టడం జరిగింది. ఎస్సీ గారు కూడా కేసు నమోదు చేస్తానని చెప్పేసి మా అందరితోటి చెప్పారు. ఆ విషయం మీద మేము ఇక్కడికి వచ్చి ఈరోజు అనితా మేడం గారి దగ్గర మేము ఫోన్ చేసి పొద్దున్న మాట్లాడితే ఖచ్చితంగా ఈవేళ ఏం చేస్తాను బుజ్జి గారు, మీరు ఏం ఆందోళన పడద్దు, మీరు గొడవలు ఏం చేయొద్దు అని చెప్పి చెప్పారు. కాబట్టి మేము అందరం ఇక్కడికి వచ్చి ఎస్ఐ గారి సమక్షంలో, ఎండిఓ గారి సమక్షంలో ఈరోజు ఇక్కడ కుళాయి వేస్తున్నందుకు మినిస్టర్ గారు, హోమ్ మినిస్టర్ గారికి, అలాగే ఎండిఓ గారికి, ఎస్సీ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఈ పరిష్కరించినందుకు నమస్కారాలు చెప్పుకుంటూ thanks చెప్తున్నాను.
జై జనసేన! జై జనసేన!
పవన్ కళ్యాణ్.
ఆవిర్భావ సందర్భం సభ సందర్భంగా, జనసేన ఆవిర్భావ సందర్భంగా నాదెండ్ల మనోహర్ గారు గొడిచెర్ల గ్రామంలో మీటింగ్ పెట్టినప్పుడు వచ్చారు. ఆ రోజు కూడా బహిరంగంగానే నేను చెప్పాను, హోమ్ మినిస్టర్ గారు బాగానే చూసుకుంటున్నారు, కానీ కింద గ్రామ స్థాయిలో తెలుగుదేశం నాయకులు, జనసేన నాయకులను కూడా కొంచెం చిన్న చూపు చూస్తున్నారు, అది సమన్వయపరచాలని చెప్పేసి నాదెండ్ల మనోహర్ గారితో చెప్పాను ఆ రోజు. అది హోమ్ మినిస్టర్ గారు అనిత గారితో ఆ రోజు మాట్లాడారు. అలా లేదన్నా మేము అంటే సరి చేసుకుంటాం, ఏ చిన్న చిన్న పొరపాట్లు ఉన్నా చేసుకుంటాం అన్నారు. కానీ ఈ జంగులూరు వెల్లంపల్లిలో ఇది ఒక పులివెందుల్లాగా ఇక్కడ పరిపాలన సాగుతుంది. మేము చూసాం. 3 నెలల క్రితమే నేను వచ్చి ఇక్కడ అడిగితే శంకర్ కూడా సూపర్ ప్రెసిడెంట్ కూడా నేను మాట్లాడాను. మాట్లాడితే నువ్వు వచ్చావు కాబట్టి నేను అస్సలు వేయనన్నా అని చెప్పేసి ఆయన నాకు ఫోన్లో స్వయంగా చెప్పాడు. అప్పుడే మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి మళ్ళీ ఇలా కంప్లైంట్ చేయబోతుకి లేదు లేదు నేను వేస్తానని చెప్పేసి ఎంఆర్ఓ గారితో కూడా నేను దగ్గరుండి, సతీష్ కూడా దగ్గరుండి చెప్పడం జరిగింది. ఆ విధంగా నిన్న జరిగిన గొడవను చూసుకుని వెంటనే హోమ్ మినిస్టర్ గారు స్పందించి ఈ కుళాయి కనెక్షన్ ఇప్పించడం మాకు చాలా ఆనందంగా ఉంది.
ఏదైతే సూపర్ సర్పంచ్ అని మీరు అన్నారో ఆ సూపర్ సర్పంచ్ ఇలా దాడులే కాకుండా చుట్టుపక్కల గ్రామాల్లో ఇల్లీగల్ యాక్టివిటీలు చేస్తూ గ్రామస్తుల్ని భయభ్రాంతికి గురి చేస్తున్నారు అన్నది, దాన్ని కూటమి ప్రభుత్వంగా పవన్ కళ్యాణ్ గారు మైనింగ్ ని యాక్సెప్ట్ చేయను అంటుంటారు, కానీ ఇక్కడ జరుగుతుంది కాబట్టి ఈ విధంగా మీరు పై స్థాయికి తీసుకెళ్లి అది అడ్డుకట్టేసే ప్రయత్నం చేస్తారు.
ఇప్పుడే మేము ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా జరిగింది. గతంలో నిన్న మొన్న పేపర్లో కూడా చూసాం, వేమగిరి గ్రామంలో గ్రావెల్ దందా జరుగుతుంది. దాని గురించి మా జన సైనికులందరూ కూడా కలెక్టర్ ఆఫీస్కి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత పోలీస్ స్టేషన్ కంప్లైంట్ జరిగింది. 100కి ఫోన్ చేసి కాల్ చేసి అవి పట్టించడం జరిగింది. తీసుకెళ్ళి మళ్ళీ పొద్దున్నే మళ్ళీ ఒక నైట్ తీసుకెళ్ళి మళ్ళీ పొద్దున్నే అవి తోలడానికి వచ్చాయి. మరి జనసేన, బీజేపీ, తెలుగుదేశం పార్టీ కూటమి అన్నారు కాబట్టి ఈ మైనింగ్, అక్రమ మైనింగ్ దాన్ని ఎలా యాక్సెప్ట్ చేస్తున్నారో నాకు అయితే అర్థం కావట్లేదు. ఇది పవన్ కళ్యాణ్ గారి దృష్టి కూడా తీసుకెళ్ళి మేము దీనికి తగిన న్యాయం చేయమని మేము కోరుకుంటున్నాం.
నమస్తే అండి, నా పేరు మురళీ సతీష్, ఎస్ రాయవరం మండలం, పాయకరావుపేట నియోజకవర్గం, జంగులూరు గ్రామానికి చెందినవాడిని అండి. మా గ్రామంలో సైడ్ కాలువల నిర్మాణం జరిగేటప్పుడు మా ఇంటికి ఉన్న కుళాయి, ఇంటింటి కుళాయిని తీసివేయడం జరిగిందండి. తీసివేసే క్రమంలో తిరిగి వాళ్ళే అమరుస్తారని చెప్పారు, మాతో చెప్పడం జరిగింది. సరే, కాలువలు అయిపోయిన తర్వాత తిరిగి అమరుస్తారు కదని ఎదురు చూస్తుండగా వాళ్ళు ఎప్పటికీ అమర్చకపోవడంతో నేను వెళ్ళి అడగగా, సరే అయితే మీ కాలువకు కావాల్సిన సామాగ్రి, దానికి సంబంధించిన గుంట కూడా తవ్వుకోమని నాకు ఆదేశాలు ఇచ్చారండి. నేను గుంట తవ్వుకొని అన్ని రెడీగా పెట్టుకున్న తర్వాత మీరు సర్పంచ్ గారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తెచ్చుకోవాలి, మీ ఇంటికి కుళాయి కావాలంటే అని నన్ను అడిగారండి. ఆల్రెడీ ఉన్న కుళాయిని మీరు తీసేసి నన్ను ఇంకొకరి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ అడగమనడం కరెక్ట్ కాదండి నేను అడిగాను. అదే విషయం పైన సెక్రటరీ గారి దగ్గరికి నెల రోజులుగా తిరిగానండి. ఫోన్లు చేసినా స్పందించడం లేదు. డైరెక్ట్గా కంప్లైంట్ కూడా పెట్టుకున్నానండి, స్పందన లేదు. సరే, ఇక్కడ స్పందన లేదు కదా అని మా పార్టీ తరఫున యూత్ ప్రెసిడెంట్ గారికి అలాగే వైస్ ప్రెసిడెంట్ లింగపల్లి జ్యోతి కుమార్ గారికి, గడ్డం బుజ్జి గారికి తెలపడం జరిగింది. వాళ్ళ ఆదేశాల మేరకు పై అధికారులకు మేము కంప్లైంట్ పెట్టాలని చెప్పి ఎండిఓ వారి దగ్గరికి కూడా వెళ్ళి మేము కంప్లైంట్ పెట్టుకున్నామండి. అక్కడికి వెళ్ళినా మాకు పని జరగలేదు. తర్వాత హోమ్ మినిస్టర్ దృష్టికి కూడా తీసుకెళ్ళాం. అనిత గారు కూడా సానుకూలంగా స్పందించి వెంటనే ఆ పని చేయాలని అధికారులకు ఆదేశించారండి. అధికారులకు ఆదేశించినా కానీ ఆ పని జరగలేదండి. అలాగే 3 నెలలు గడిచిపోయిందండి. 3 నెలలు గడిచిపోయిన తర్వాత మళ్ళీ మేము హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి ఇలా పని జరగలేదంటే హోమ్ మినిస్టర్ గారు అధికారుల మీద కొంచెం కోపడి వెంటనే ఆ పని జరగాలని చెప్పి ఆదేశించగా ఎండిఓ గారు ఇక్కడికి వచ్చి సెక్రటరీ గారిని తీసుకొని వచ్చి వెంటనే పని చేయమని ఆదేశించారండి ఎండిఓ గారు. సెక్రటరీ గారు ఆయన సమక్షంలో నేను వెంటనే పని చేస్తానండి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళడం జరిగిందండి. సరే పని చేస్తారు కదా మేము ఎదురు చూస్తుండగా ఈలోపు గ్రామ సర్పంచ్ అతని అనుచరులు వచ్చి అదంతా మూసేస్తాం, మీకు కాలువ రాదు అని చెప్పి నాతో అన్నారండి. అలా అండి ఎండిఓ గారు వచ్చి మాకు పర్మిషన్ ఇచ్చారు వేసుకోమని, అయినా సరే మీరు కుళాయి వేయకపోవడం కరెక్ట్ కాదు అని చెప్పి వెంటనే నేను అక్కడ ఉండగానే సెక్రటరీ గారికి ఫోన్ చేయడం జరిగిందండి. సెక్రటరీ గారు చాలా దురుసుగా మీ ఇంటికి కుళాయి రాదు అని చెప్పి నాతో సమాధానం చెప్పడం జరిగిందండి. సమాధానం దురుసుగా చెప్పేసి ఫోన్ కట్ చేశారు. అంతేకాదండి సెక్రటరీ గారు ఇంటికి వచ్చి ఆడవాళ్ళతో కూడా ఒక గవర్నమెంట్ లో పనిచేస్తున్న ఒక వ్యక్తిలా కాకుండా ఒక పార్టీకి పనిచేస్తున్న వ్యక్తిలాగా శంకర్ గారు అంత ఖర్చు పెట్టారు, ఎంత ఖర్చు పెట్టారు, మీరు వాళ్ళ దగ్గరికి వెళ్ళాల్సిందే అని చెప్పి ఇంట్లో ఉన్న ఆడవాళ్ళతో కూడా దురుసుగా మాట్లాడడం జరిగిందండి. ఇలా పలు సందర్భాల్లో మమ్మల్ని బెదిరించడం, అనేక రకాలుగా ఇబ్బంది పెట్టడం జరిగిందండి. నిన్న సాయంత్రం మళ్ళీ వచ్చి మేము ఆ గుంట మూసేస్తాం, మీరు ఖచ్చితంగా కాలువ తీసేయాల్సిందే, మూసేస్తాం అంటే ఆల్రెడీ ఇది కంప్లైంట్లో ఉంది, నాకు 2 రోజులు పర్మిషన్ ఇవ్వని నేను మళ్ళీ ఎండిఓ గారి దగ్గరికి వెళ్ళి కలిసి దాని పర్మిషన్ తెచ్చుకొని కుళాయి వేయించుకుంటాను, అది మూసేస్తే మళ్ళీ 2-3 రోజులు పట్టిద్ది తవ్వడానికి, చాలా ఇబ్బంది అయిద్దండి అన్నాను. ఈ క్రమంలో ఈ మాటలు జరుగుతున్న సందర్భంలో సర్పంచ్ గారి భర్త శంకర్రావు గారు వచ్చి నేను అక్కడ నుంచొని ఉండగా నన్ను తోయడం జరిగిందండి. సరే మీరు తోసినా పర్లేదు, నన్ను కొట్టినా పర్లేదు, నాకు ఏం చేసినా పర్లేదు, నా కుళాయి వేసిన తర్వాత ఇక్కడ నుంచి పని చేసుకుని వెళ్ళండి, నేను అక్కడ కూర్చున్నాను, నన్ను లాగేశారు. నేను ఇలా కూర్చున్నామని పైకి లేపలేక లాగలేక లాగి వదిలేసి తర్వాత కర్ర తీసుకుని నన్ను కొట్టడానికి వెళ్ళారండి. నాకు ఎక్కడ దెబ్బ తగిలిద్దో, నా ప్రాణానికి ఎక్కడ ప్రమాదం జరిగిందో మా అమ్మగారు భయపడి మధ్యలోకి వస్తే ఆడవారని కూడా చూడకుండా చేపట్టుకుని లాగి కిందకి విసిరేశారండి. విసిరేయడమే కాకుండా అసభ్యకరమైన మాటలు మాట్లాడుతూ చాలా దురుసుగా ప్రవర్తించారండి. ఆయనతో పాటు ఉన్న వ్యక్తులు కూడా వచ్చి మా మీద దౌర్జన్యం చేయడం జరిగిందండి. ఇది నిన్న జరిగిన సందర్భం. వెంటనే జరిగిన సంఘటన బుజ్జిగారి దృష్టికి తీసుకెళ్తే దానికి అనుకూలంగా కంప్లైంట్ పెట్టడం జరిగిందండి.
అసలు మీపై దాడి చేయడానికి, మీపై కక్ష సాధించుకోవడానికి కారణం ఏంటంటారు అసలు?
నేను జనసేన పార్టీ గ్రామ అధ్యక్షునండి. దాడి చేయడానికి గల ఉద్దేశం ఏంటో మనకు తెలియదు, మరి నాకు ఆయన మనసులో ఏముందో. కానీ ఏ రకంగా అయినా సరే నన్ను ఇబ్బంది పెట్టాలి, నా దగ్గరికి వస్తేనే నీకు పని జరిగిద్ది అన్న అహంకార భావనతో అతను ప్రవర్తిస్తున్నాడని నేను అనుకుంటున్నాను.
నమస్కారం అండి, నా పేరు జి సత్యనారాయణ, నేను ఎస్రాయవరం ఎంపీడీఓ అండి. నాకు నిన్న సాయంకాలము ఇలా ఇక్కడ జంగులూరు జేవీపల్లికి సంబంధించి డ్రింకింగ్ వాటర్ ఇక్కడ సతీష్ అనే ఒక వ్యక్తి యొక్క వాళ్ళ ఇంటి దగ్గరలో ఉన్నటువంటి ఆ కుళాయి ధ్వంసమైనట్టుగా మాకు నిన్న వాట్సాప్ వీడియో రూపంలో వచ్చింది. యాక్చువల్గా వాస్తవానికి గతంలోనే యాక్చువల్గా ఈ నెల 24న కూడా సంబంధిత సతీష్ నాకు చరవాణి ద్వారా సమాచారం తెలియజేయడంతో నేను ఇక్కడికి వచ్చి ఇక్కడ క్షేత్రస్థాయిలో పర్యటన చేయడం జరిగింది. జరిగిన వెంటనే సంబంధిత పంచాయతీ కార్యదర్శిని మొన్న 24వ తారీఖున అదే రోజు తక్షణమే ట్యాప్ బిగించవలసిందిగా ఆదేశాలు జారీ చేయడం అనేది. మళ్ళీ నిన్న సాయంకాలము నేను యాక్చువల్గా నిన్న యాంటీ డ్రగ్ ర్యాలీలో పాయకరావుపేటలో ఉన్నప్పుడు ఉన్న సమయంలో ఇక్కడ ఈ ఊరు సర్పంచ్ భర్త వజ్రపు శంకర్రావు మరియు ఈ సతీష్ మధ్య వాగ్వాదం జరిగిందని తెలియవచ్చింది వాట్సాప్ వీడియో ద్వారా. తక్షణమే పంచాయతీ కార్యదర్శిని గారిని వివరణ కోరి ఈరోజు వస్తారని చెప్పడం జరిగింది. ఆ ఆదేశాల ప్రాప్తికి ఈరోజు ఎస్ఐ గారితో నేను కూడా ఇద్దరం కలిసి రావడం జరిగింది. వచ్చిన వెంటనే ఏదైతే డ్రింకింగ్ వాటర్ అనేది ఏంటంటే మనకి బేసిక్ రైట్ కాబట్టి ప్రతి ఇంటికి కూడా త్రాగునీరు అనేది కల్పించడం ప్రథమ ఉద్దేశం. అదేవిధంగా ఈ కాలువ నిర్మాణం చేపట్టేటప్పుడు కూడా ఆ పైప్ లైన్ కూడా డిస్మాంటిల్ చేయడం జరిగిందని మా యొక్క విచారణ తెలియజేయడం జరిగింది. వెంటనే పంచాయతీ కార్యదర్శిని చెప్పడం జరిగింది. ఈ రోజు వచ్చి ఎస్ఐ గారు మేము వచ్చి ఉన్నతాధికారులు ఆదేశాల ప్రాప్తికి అదేవిధంగా జిల్లా ఎస్పీ గారు కూడా ఎస్ఐ గారు కూడా ఆదేశాలు జారీ చేసిందని తెలియజేసింది. అదేవిధంగా వార్తా కథనాలు కూడా వచ్చాయి. ఆ యొక్క వార్తల ప్రాప్తికి ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది. ఎస్ఐ గారికి అదేవిధంగా మన పత్రికా సోదర సోదరీమణుల సమక్షంలో ఇక్కడ రావడం జరిగింది. వెంటనే ఈరోజు ఈ సంబంధిత పంచాయతీ కార్యదర్శిని ఇక్కడికి పిలిపించుకుని అదేవిధంగా సిబ్బందితో ఇమీడియట్గా ఇప్పుడు తక్షణమే ఆ ట్యాప్ కూడా పునరుద్ధరించే పనులు చేపట్టడం జరిగింది. సకాలంలో ఇప్పుడు పూర్తి చేస్తాం. పూర్తి చేసి తదుపరి వాగ్వాదం సంబంధించి ఏవైనా సరే వాటికి సంబంధించి వ్యక్తిగత నిన్న తగాదాలు జరిగిందని తెలియవచ్చింది. దాని మీద మన స్టేషన్ ఎస్హెచ్ఓ గారు కూడా వాటికి సంబంధించి వారి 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 యొక్క రూల్స్ ప్రకారం వారు ఇచ్చే తగు చర్యలు చేపట్టడం జరుగుతుందని మీకు అందరికీ ఈ ముఖంగా తెలియజేయడం జరుగుతుంది.
పంచాయతీ కార్యదర్శి విధి నిర్వహణలో అలసత్వం వహించారని మీ నోటీసులో ఉండడం, మీరు కూడా నోటీస్ ఇవ్వడం కూడా జరిగింది. సాక్షాత్తు హోమ్ మినిస్టర్ గారు కూడా స్వయంగా ఈ అంశాన్ని మీరు 1 అవర్ పని, యాక్చువల్లీ ఎండిఓ గారు కూడా ఇక్కడికి వచ్చే అవసరం లేదు, చిన్న వర్క్ చెప్తున్న పరిస్థితి. దీన్ని మీరు ఏ విధంగా చూస్తారు? తదుపరి యాక్షన్ ఏ విధంగా తీసుకుంటారు?
వాస్తవానికి యాక్చువల్లీ నేను గత 10 రోజులు ఈ మధ్య నేను సెలవులో ఉన్న వల్ల మామగారు చనిపోవడం లేను. అయితే ఈ మధ్య మొన్న 18 తారీఖు అనుకుంటా మనకి కొత్తరేవు పోలవరంలో మనకి యోగాంధ్ర కార్యక్రమం మీద గౌరవ హోంమంత్రి వర్యులు రావడం జరిగింది తెలియవచ్చింది. అప్పట్లో ఆ హోంమంత్రి మన హోంమంత్రి వర్యులు గారు ఈ విషయం మీద మేడం గారి దృష్టి తీసుకెళ్ళగా అప్పుడు నేను లేని సమక్షంలో మన మండల తహసీల్దార్ గారికి చెప్పడం జరిగిందని తహసీల్దార్ గారు చెప్పుకున్నారు. అప్పుడు వెంటనే నేను మన పంచాయతీ కార్యదర్శి చెప్పడం జరిగింది. నేను మళ్ళీ విధుల్లో జాయిన్ అయిన తర్వాత ఈ విషయం మీద పంచాయతీ కార్యదర్శి వారిని అడిగాను. అడగడం ద్వారా ఏంటంటే ఆ పంచాయతీ కార్యదర్శి ఏంటంటే అక్కడ ఇద్దరి మధ్య ఆ గొర్రెల సతీష్ అదేవిధంగా వజ్రపు శంకర్ వాళ్ళ మధ్య ఏదో వ్యక్తిగత కక్షలు వాళ్ళిద్దరి మధ్య దోషం చేసినట్టుగా వాళ్ళు చెప్తున్నారు అని నా దృష్టికి వచ్చింది. అతను సర్పంచ్ గారినేమో ఈయనేమో ఏదో నిందించినట్టుగా అలా వ్యక్తిగతంగా ఉన్నాయి. వాటి మీద మనం ఏ బేరీజ్ వాటి మీద మనం నిర్ణయం చెప్పలేము, ఎందుకంటే వాస్తవానికి
ఇప్పుడు రాజకీయ నాయకులకి వ్యక్తిగత
అది నేను పూర్తి చెప్తున్నాను. అది ఉన్నాయండి. అందువల్ల ఏంటంటే ఆ విధంగా జరిగిందండి. ఇద్దరి మధ్య కూడా సయోధ్య తేవడానికి ప్రయత్నం చేస్తున్నానని పంచాయతీ కార్యదర్శి వారిని అని చెప్పి ఉన్నారు. యాక్చువల్ ఇద్దరి మధ్య సయోధ్య తేవడానికి అదే కూడా నా పరంగా కృషి చేస్తున్నాను. కానీ అంటూ అక్కడ సర్పంచ్ గారు నాకు సర్పంచ్ గారి భర్త ఈ విధంగా సర్పంచ్ గారి భర్త నాకు సహకరించట్లేదని ఆయన వాపోయారు పంచాయతీ కార్యదర్శి వారు. దీని మీద పంచాయతీ కార్యదర్శి వారిని కూడా మళ్ళా ఇప్పుడు రాతపూర్వకంగా కూడా దీని యొక్క వివరణ అదేవిధంగా నివేదిక కూడా అవడం జరుగుతుంది.
ఇంతకుముందు ప్రెసిడెంట్ గారు భర్త ప్లస్ సెక్రటరీ కుమ్మక్కయ్యి కొన్ని కొన్ని గ్రామాల్లో కొన్ని కొన్ని పనులు ఇల్లీగల్ యాక్టివిటీలో కూడా పాల్పంచుకుంటున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయండి. ఇది ఎంతవరకు కరెక్ట్?